ముఖ్యమంత్రి వస్తున్న సభకు కనీసం ప్రోటోకాల్ కూడా పాటించలేదంటూ వైసీపీ కార్పొరేటర్లు నగరపాలక కమిషనర్, మేయర్ను నిలదీశారు. మీ ఇష్టానుసారం నడుచుకుంటారా, కార్పొరేటర్లకు కనీసం విలువ గౌరవం ఎవరా అంటూ కమిషనర్, మేయర్ అధికారుల తీరుపై కార్పొరేటర్లు మండిపడ్డారు. ముఖ్యమంత్రి సభకు మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులకు ఇచ్చే పాసులు ఇస్తారా అంటూ మేయర్ కమిషనర్ను ప్రశ్నించగా నీళ్లు నమిలిన మేయర్ కమిషనర్ మాకు తెలియదు అంటే మాకు తెలియదు అంటూ సమాధానం దాటవేశారు.
కానీ అందరూ బాగానే ఉన్నారు, అన్నీ చేశారు. కానీ నిన్న మన కార్పొరేటర్లు మాత్రం తీరని అవమానం జరిగింది అధ్యక్ష. అందరినీ తీసుకుని వెళ్ళి ఒక అధికారిని నియమించారు. అధికారిని నియమించి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి ప్రోటోకాల్ ప్రకారం అందరినీ కలిపారు వాసన సారథ్యంలో. కానీ నేనేం జరిగింది అధ్యక్ష, ఏ ఏ పాస్ ఇచ్చారు అధ్యక్ష మీరు? ఎవరు ఈ దీనికి కారణం ఎవరు చెప్పండి అధ్యక్ష. ఇది డ్యూటీ పాస్. డ్యూటీ పాస్ అంటే శానిటరీ వర్కర్కి ఇదే పాసు, కార్పొరేటర్కి ఇదే పాస్.
నేను ఇవ్వలేదయ్యా.
ఎవరు ఇచ్చారు అధికారులు? ఎవరు ఇది ఇష్యూ చేశారు చెప్పండి. ప్రతి ఇంటికి వచ్చి బుక్ తీసుకొని సంతకం పెట్టించుకున్నలా ఇచ్చారు అధ్యక్ష. కార్పొరేటర్ డ్యూటీ పాస్ చేయాలా? చింతపల్లి ఇక్కడ రాసుకున్న పేరు రాసుకోండి మీరు, చింతపల్లి గోపీచంద్, కింద కార్పొరేటర్ డ్యూటీ నా అగ్రహారం, నరసాపురం అగ్రహారం డ్యూటీ. మేము అక్కడ చెమటానికి వెళ్ళాం అలాగా
అధ్యక్ష, మాకు అది కూడా ఇవ్వాల. తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్కి, జనసేన కార్పొరేటర్కి మాకు అది కూడా లేదు. వాళ్ళకి డ్యూటీ పాస్ ఇచ్చి ఇంటికి సంతకం పెట్టుకున్నారు, మాకు అది కూడా లేదు.
అధ్యక్ష. బస్సు బయలుదేరింది అధ్యక్ష. తీరా కొక్కోలు ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళి అక్కడ సిఐ గారు జగదీష్ గారు ఉంటే మేము కార్పొరేటర్ కనీసం ఒక మనిషి కూడా లేడు రావడానికి, ఎవరు రాలేదు అడగండి అడగండి.
పెట్టండి అమ్మ.
ముందుగా వచ్చిన కార్పొరేటర్ కుర్చీ వేయడానికి కూడా లేదు. మహిళలు పాపం వాళ్ళు కుర్చీలు తీసుకొని వచ్చి వాళ్ళు వేసుకున్నారు. తర్వాత బస్సులు వెళ్తే
ఆర్ఐలు ఎవరో మిమ్మల్ని ఫాలో అవుతున్నారని చెప్పారు. నేను అడిగాను.
ఎవరు రాలేదు మేడం. మీరు మీరు ముందు వెళ్ళిపోయారు, మీకు ఫోన్ చేశారు, ఒక ఇన్విటేషన్ ఇచ్చారా మీరు కార్పొరేటర్లకి? ఒకళ్ళు ఫోన్ చేశారా? ఇంత దారుణంగా ఇంత దారుణంగా చేస్తుంటే అధ్యక్ష, మన కోఆప్షన్ సభ్యురాలు రషీదా మెడలో గోల్డ్ చైన్ పోయింది అధ్యక్ష. గోల్డ్ చైన్ పోయి ఆమె పాపం ఈరోజు ఎంతో బాధపడింది. నేను ఇక్కడికి వచ్చి గోల్డ్ చైన్ పోగొట్టుకున్నానని చెప్పి ఎంతో బాధపడింది. అక్కడ అశోక్ వర్ధన్ సిఐ గారు చెప్పారు, లాస్ట్ మినిట్ లో మేము ఈ వయసులో మాకు అవసరం అధ్యక్ష, ఐదు ఐదు అడుగుల బార్కేట్స్ దూకాం అధ్యక్ష. దూకితే ఎవరు పట్టించుకోవాలా? ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చి కార్పొరేటర్లందరినీ తీసుకుని వన్ బై వన్ తీసుకుని లోపలికి వెళ్ళారు. ఎంత దారుణం చూడండి అధ్యక్ష. ఎవడు కనీసం మీరు మీరైనా అధ్యక్ష అమ్మ.
వాసన్ వచ్చి పోలీస్ స్టేషన్ ఆహా అక్కడ పోలీస్ స్టేషన్ లోనే ఆపితే మేడం గారు దిగి సీఎంఓకి డైరెక్ట్ గా అక్కడి నుంచి పెట్టించి వాసన్ గారికి ఫోన్ చేసి మాట్లాడించి, సార్ ఇట్లా వెహికల్ పాస్ లేదని చెప్పి ఆపిచ్చారు అని చెప్తే స్పాట్ లో వాసన్ అంత మీటింగ్ లో ఉన్నా గానీ చేపించి వెహికల్ పాస్ ఇచ్చి అక్కడి నుంచి కొంచెం దూరం కూడా నడిపించకుండా చేశారు.
పోండి సార్.
కనీసం ప్రజలని పంపించే వీటన్నిటికీ కూడా పాసులు ఉన్నాయి కానీ ఈ పాసులు అసలు మీరు ఎవరు అని అడిగారు అధ్యక్ష. ఇక్కడ ఏ అధికారికి మీరు అది కన్సల్ట్ ఇచ్చారు? ఆ అధికారి ఆ బస్సులో ఆపరేటర్లండి దీనికి వీళ్ళ వీళ్ళందరికీ అని ఆ పాసులు ఇచ్చారు. అక్కడి నుంచి మధ్యలో ఆగి కొంతమంది మన సహచర కార్పొరేటర్లు జెంట్స్ కొంతమందిని వేరే కారు మాట్లాడి ఆ కారులో పంపించారు అధ్యక్ష.
నిన్నటి
ఆటో ఆపితే ఆటోలో పంపించారు. వాళ్ళందరూ అంత దూరం రీచ్ అవ్వలేక మళ్ళీ మధ్యలో ఆగారు. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్య ధోరణి వల్ల మాత్రమే జరుగుతుంది అధ్యక్ష. కేవలం అధికారుల నిర్లక్ష్య ధోరణి,
నిన్నటి విషయం మాత్రం మన
కేవలం అధికారుల నిర్లక్ష్య ధోరణి.
అధ్యక్ష, అందరికి పాస్.
డ్యూటీ పాస్ ఏంటి, కార్పొరేటర్లకు సపరేట్ గా ఇవ్వాలి అని మీరు అడగలేదా
వాళ్ళ దగ్గర ప్రింటింగ్ అయ్యే చేసాం అధ్యక్ష.
కదా? మీరు అప్పుడు కన్సల్ట్ ఎవరికి చెప్పాలి?
కలెక్టర్ గారు
మేయర్ గారికో, కమిషనర్ గారికో, లేకపోతే బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికో చెప్పాలి కదా. మీ వల్ల కాలేదు, మీకు చేత కాదు అన్నప్పుడు డ్యూటీ పాస్లే ఇచ్చి పంపిస్తారా? మా దగ్గర ఇవే ఉన్నాయి అన్నారు. మరి గౌరవ కార్పొరేటర్లకి అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళు ఫోటో గ్యాలరీకి వెళ్ళాలని చెప్పి చెప్పారు. వీళ్ళందరూ ఎట్లా వెళ్ళాలి సార్? సీఎం గారి ప్రోగ్రామ్ అది, ఆషామాషి ప్రోగ్రామ్ కాదు. మరి అట్లాంటప్పుడు ఇవి రాలేదండి అని ఇక్కడ ఎవ్వరికి చేత కానప్పుడు మేయర్ గారికో, కమిషనర్ గారికో, లేకపోతే డిప్యూటీ మేయర్లకో ఎవరికో ఒకళ్ళని చెప్పి బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికి ఎందుకు చెప్పలేదు మీరు? మాకు చేత కావట్లేదు అని మీ అధికారులు ఒప్పుకొని ఎందుకు చెప్పలేదు? విఐపి పాసులు ఇదిగో కార్పొరేటర్లు వంటి మేమని అడిగితే ఇది మున్సిపాలిటీ వర్కర్స్ చేసే పాసు, విఐపి పాస్ ఇది, మీరు ఇక్కడ నుంచి లెగవండి అని చెప్పి గ్యాలరీలో నుంచి కార్పొరేటర్స్ లేపారు.
విఐపి పాసులు మా పార్టీ నాయకుల దగ్గర విఐపి పాసులు ఉన్నాయి, వాళ్ళ హెలిప్యాడ్ పాసులు కూడా ఇచ్చారు.
దానికి నిలువెత్తు సాక్షి వద్దండి సార్, ఇప్పుడే వచ్చారు సార్, మీ పేరేందో వెంకటరెడ్డి గారు సార్, వాళ్ళందరూ మా కార్పొరేటర్స్ అని చెప్పి ఆ సారు ప్రెస్ దాంట్లోకి తీసుకొస్తే ప్రెస్ వాళ్ళందరూ కూడా ఒప్పుకొని వాళ్ళందరూ లేడీ కార్పొరేటర్స్ అండి ఇందాక నుంచి తిప్పుతున్నారు అని చెప్పి ప్రెస్ దాంట్లో కూర్చోబెట్టారు. దాని తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళు చెప్పబెట్టి అన్ని తీసి ఈ రూమ్ లో ఉన్న వాళ్ళందరినీ, ఆ గ్యాలరీలో ఉన్న వాళ్ళందరినీ తీసి అక్కడ కూర్చోబెట్టారు. వాళ్ళు అక్కడ ఉన్న పీపుల్స్ ఏమంటారంటే మాది వివిఐపి పాసు, వాళ్ళది డ్యూటీ పాస్ అయితే మీరు అక్కడ ఎందుకు వాళ్ళని కూర్చోబెడుతున్నారు, వాళ్ళు కార్పొరేటర్లు అని మీరు చెప్తే సరిపోయిద్దా, పాస్ ఉండాలి కదా అని చెప్పి అక్కడ ఆర్గ్యుమెంట్. పోలీసులు కూడా అడిగారు. అదే అడిగారు అధ్యక్ష, మేము ఐడి కార్డులు చూపించినా కానీ మా దగ్గర ఉన్న ఐడి కార్డులు అని అన్నారు. నిండు సభలో విజయవాడ సభ విజయవాడ సభకే వెళ్ళి మిమ్మల్ని ఒక ప్లేస్ లో నుంచి లేపితే మిమ్మల్ని మీ తరపున మేము ఎంత అగౌరవంగా ఫీల్ అవుతాము.
అంత అవమానించారు కార్పొరేటర్లు.
మా అందరి రిప్రజెంటేషన్ తరపున మీరు వెళ్తుంటారు ఎప్పుడైనా సరే. మీకు ఇలాంటి గౌరవం జరిగితే, అగౌరవం జరిగితే మీ
ఎండలో నుంచున్నాం, తర్వాత గోడ దూకి అధ్యక్ష అధ్యక్ష
లేపే
కారులో వచ్చి నేను కారు ఆపి బస్సు ఎక్కాను మేడం. చెప్పేది వినండి ఫస్ట్ మీరు. ఆహా మేడం గారు వినండి, ఆ బస్సు రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్కడుంది మేడం?
మీరు మీరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు అర్థం కావట్లేదు మాకు. ఇప్పుడు మీరు మీరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు.
నేను
బాబు ఒక నిమిషం ఉండండి, మాట్లాడేయండి బాబు. ఈ పాస్ మాకు ఎలా ఇచ్చారో తెలుసా అధ్యక్ష? అధ్యక్ష ఒక్కసారి నా మాట వినండి. మన ఆఫీస్ స్టాఫ్ రెవెన్యూ ఆఫీసర్ ఒక ఆయన వచ్చి ఇంత పొడి పుస్తకం తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దానిలో ఎక్కడో నా పేరు రాశాడు. ఇస్తే పేరు ఏదో ఎత్తుకుంటే ఒక మూలన ఉంది, సంతకం పెట్టించా. అబ్బో ఇంత పొడి పుస్తకంలో సంతకం పెట్టించాడు కదా పాసు, మనకి సీఎం ఎనకో ఆ ఎనకో సీట్ వస్తుంది ఏమో మనం పెట్టిన డబ్బులకి ఈ జాలరా అని చాలా సంతోషపడ్డాము అధ్యక్ష. తీరా ఆటకు పోయి చూస్తే ఇది డ్యూటీ పాస్, స్వీపర్కి ఇదే, వర్క్ ఇన్స్పెక్టర్కి ఇదే, సూపర్వైజర్కి ఇదే, అక్కడ పని చేసే ప్రతి ఒక్కడికి ఇచ్చే డ్యూటీ పాస్.
కమిషనర్ గారు, అసలు ఆ పేరు ఆ పాసులు కార్పొరేటర్కి ఇవ్వమని ఎవరు
అంటే మేము ఇక్కడ పాలకులమా అధ్యక్ష? అధ్యక్ష మేము ఇక్కడ పాలకులమా వర్కర్లమా? ఇది కావాలని చేశారా? ఈ పాస్ ఇచ్చిన వాళ్ళకి తెలీదా దీని వాల్యూ ఏంటి, ఇది ఎలా చేయాలనే విషయం తెలీదా? చెప్పండి మీరు. దీనికి ఎవరు దీని బాధ్యత తీసుకుంటే ఎవరు? ఇది కావాలి. ఒక సామెత ఉంది అధ్యక్ష, బొమ్మలు లేక పొగబెట్టారట. ఆ విధంగా మాకు ఏం చెప్పలేక ఈ విధంగా వీళ్ళు ఏ విధంగా ఆ ఇచ్చేయాలి, వీళ్ళు అనగదొక్కాలి, వీళ్ళని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో కావాలని చేశారని చెప్పేసి నేను నిజంగా అనుకుంటాను అధ్యక్ష. ఇది ఏ మాత్రం పద్ధతి కాదు అధ్యక్ష. పోతే ఇక చిన్న విషయం అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక ఇంకో చిన్న విషయం అధ్యక్ష. ఇప్పుడు మన నగరపాలక సంస్థలో జరిగిందా ఈ ఇళ్ల పట్టాలు ఇవ్వటం, ఇంకెక్కడైనా జరిగిందా? నగరపాలక సంస్థలో జరిగింది కదా. నగరపాలక సంస్థలో జరిగినప్పుడు ఒక డివిజన్లో జరిగింది. ఆ డివిజన్లో కార్పొరేటర్ పేరు ఎక్కడ కనపడదా? దీనికి ఎవరు సమాధానం చెప్పాలి నాకు? ఇది ప్రోటోకాల్ కాదా? మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు అని వేసుకున్నారు, కింద కమిషనర్ గారు సమా సమాన వేసుకున్నారు. ఏ కార్పొరేటర్ పేరు రాయడానికి చేత కదా?
నిన్న దాంట్లో ఉన్నాయిగా పేర్లు.
దే అవి అందరూ సమా సమంజసంగా ఉంటాయి, అవన్నీ ఉంటాయండి.
సుందర సినిమా చూశాను అధ్యక్ష. చిన్నప్పుడు నేను మ్యాక్సిమం ఒక ఐదో తరగతి ఆరో తరగతి చదువుతాను. ఇప్పుడు నా వయసు నలభై నాలుగు సంవత్సరాలు. ఆ విధంగా కాగితం పట్టుకొని అయ్యా పంపిండి, అయ్యా పంపిండి, గేట్లు దూకి అయ్యో తగులుకుంటే పసుపు బిడ్డ వేసుకుంటున్నాను బాగుంటుంది. ఒక లాక్పోతారు, ఒకరు లాగుతారు. ఆ కాగితం చూపిస్తే అధ్యక్ష చించి కాలు కింద వేసి కస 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 ఏంది అధ్యక్ష ఇది?
అధ్యక్ష
ఏంది అధ్యక్ష ఎంత ఘోరమా మాకు, ఎంత ఘోరమైన అభిమానం జరిగింది.
అధ్యక్ష ఒక చిన్న విషయం అధ్యక్ష,
నువ్వు ఆగు అధ్యక్ష, పంపించాలి అధ్యక్ష, మాట్లాడే అధ్యక్ష ఆగు అధ్యక్ష.
ఏం చేసేవరా చాలు.
ఈ విధమైన ఘోరం అనేది ఒక కార్పొరేటర్ జరుగుతుంది మాత్రం ఇది చాలా అన్యాయం. కార్పొరేటర్లు అందరూ కూడా ఈ విషయంలో చాలా బాధపడుతున్నారు. ఈ విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకొని సంబంధిత అధికారులకి మీరు ఏ విధంగా వాళ్ళకి చెప్తారో ఇంకోసారి జరగకుండా చేయాలి.
అధ్యక్ష, హెడ్ ఎవరు? కమిషనర్. ఇంజనీరింగ్ హెడ్ ఎవరు? హమ్మీ గారు. వీరు తర్వాత కేవీ గారు ప్లానింగ్ హెడ్. ఈ మూడు డిపార్ట్మెంట్లో ఉన్న హెడ్ ఆఫ్ the institute ఎవరైతే ఆ సెక్షన్ హెడ్స్ ఉన్నారో వాళ్ళు ప్రోటోకాల్ ఎక్కడ మెయింటైన్ చేశారు, ఎవరికి మెయింటైన్ చేశారు, ఎవరికి సముచితమైనటువంటి గౌరవాలు ఇచ్చారు అంటే ఏంది? స్వీపర్సా మేమంతా వర్కర్సా? అసలు కనీసం ఇచ్చేటప్పుడు కనీసం కన్సర్న్ స్టాంపు సైన్డ్ ఉంది డివిజనల్ రెవెన్యూ ఆఫీసర్, అది కూడా లేకుండా ఇచ్చారంటే అంత చెత్తగా కనపడుతున్నామా మేము?
అది కాదు అధ్యక్ష, ఎక్కడో ఎక్కడో మార్కాపురం కాదు అధ్యక్ష, లాస్ట్ టైం సీఎం గారు వచ్చినప్పుడు
అంత అంత లేజీగా కనపడుతున్నామా? మినిమం ఎవరా? అదేమంటే ఏమన్నారు తెలుసా? ఇది ఇవ్వటానికి వచ్చిన వాళ్ళు మేయర్ గారు పంపించారు ఈ పాసులు అని చెప్పటం అయింది అతను నాతో ఫోన్లో. మేయర్ గారు పంపించారు అని అతను ఫోన్ చేసి నాకు చెప్పాడు, సార్ మీ ఇంట్లో ఇస్తున్నాను పాసు, మేయర్ గారు పంపించారు అని చెప్పేసి హేమంత్ అనే ప్లానింగ్ సెక్షన్లో ఉన్నటువంటి వర్క్ ఇన్స్పెక్టర్ చెప్పాడు.
అధ్యక్ష
నిన్న ఒక వర్క్ ఇన్స్పెక్టరు మన కాంపౌండ్లో ఖాళీ ఇదే పాసులో పిలిచి పేర్లు రచిస్తున్నారు అధ్యక్ష. అవి ఎలా బయటకు వచ్చినాయి, ఈ పాసలు ఎవరు మెయింటైన్ చేశారు, అది కాస్త క్లారిటీగా చెప్పాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. పోతే అధ్యక్ష, నా పదో డివిజన్లో నేను జరిగిన ఈ ప్రోగ్రామ్కి నా ప్రోటోకాల్ పాటించలేదు కాబట్టి నేను బాయ్కాట్ చేస్తూ వెళ్ళిపోతున్నాను అధ్యక్ష.
కాదు అధ్యక్ష, బస్సు మధ్యలో ఆపితే ఇందులో ఈ పాస్ అయితే ఈ బస్సుకి ఒక పాస్ కూడా లేదు.
అధ్యక్ష,
ఎండలోనే అట్లానే నిల్చున్నాను అధ్యక్ష. వాటర్ బాటిల్స్ కూడా ఎక్కడ ఉన్నాయంటే లోపల ఉన్నాయి అధ్యక్ష. గ్యాలరీ లోపల ప్రజల దగ్గర వాటర్ బాటిల్స్ ఉన్నాయి. మాకు వాటర్ బాటిల్ అందే పరిస్థితి కూడా లేదు అధ్యక్ష. మరి దీనికి తీవ్ర మనస్తాపం ప్రతి ఒక్కరు కూడా చెందారు అధ్యక్ష. మహిళలైతే ఎంత ఇబ్బంది పడ్డారంటే మధ్యలో బస్సులు అన్నీ ఉన్నాయి, ఆ బస్సుల దగ్గర మనం అకామిడేట్ చేయలేకపోతున్నారు. మరి డైరెక్ట్ గ్యాలరీ పాసెస్ కానివ్వండి, మరి విజిటింగ్ కేవలం ఆఫీస్ విజిటింగ్ డ్యూటీ పాసెస్తో మాకు మాకు ఇవ్వాల్సినటువంటి కారణం దేనికి వచ్చింది? మరి భవిష్యత్తులో ఇలాంటి ఏవి కూడా మళ్ళీ పునరావృతం కాకుండా దీనికి తగినటువంటి ఆఫీసర్ ఇవాళ సమాధానం ఇచ్చి దాని తర్వాత ఎజెండాలోకి వెళ్లాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను. మనం ఇవాళ ఎజెండాలోకి వెళ్ళాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అధ్యక్ష. ఎందుకంటే తీవ్రమైనటువంటి ఎండలో దాదాపు ప్రతి ఒక్క కార్పొరేటర్ మూడు గంటల సమయం.
నిన్న వాసన అడిగి తీసుకొచ్చుకున్నాం. కేవలం మీరు ఇది ఇచ్చి పంపించిన మీ మాట కోసం వచ్చాను అధ్యక్ష నేను లోపలికి.
నేను పంపలేదమ్మా, అది నాకు తెలియదు
ఎవరు పంపించారు అధ్యక్ష? ఇళ్ళకి ఎందుకు వస్తాయి అధ్యక్ష చెప్పండి? ఇంటికి ఎందుకు వస్తాయి ఈ పాసులు చెప్పండి అధ్యక్ష? మా ఇల్లు ఎవరికి తెలుసు అధ్యక్ష?
అధ్యక్ష, మిమ్మల్ని మేము క్వశ్చన్ చేయటం కాదు, దీనికి సంబంధించిన ప్రోటోకాల్ ఆఫీసర్స్.
మీరు పంపించారంటే మీ మీద గౌరవంతో వచ్చాం అధ్యక్ష. అధ్యక్ష, మీకు ఫస్ట్ గ్యాలరీ కేటాయించారని చెప్పారు అధ్యక్ష. వెనకంతా తిరిగి నేను సిక్స్ మంత్స్ సర్జరీ చేయించుకొని కూడా చెప్పులు చేతిలో పట్టుకొని నడిచాను అధ్యక్ష. నిన్న కేవలం మీ మాట కోసమే వచ్చాను అధ్యక్ష. నిన్న మీటింగ్ కంటే ఫోటో సెషన్ ఉంది మాకు, ఎయిర్పోర్ట్ పోర్ట్ దగ్గరకు అవసరం లేదు అని చెప్పి నేను అటు వచ్చాను అధ్యక్ష. అక్కడికి వెళ్తే మూడు చాంబర్లు తిప్పారు అధ్యక్ష. పబ్లిక్ దగ్గర నుంచి కూర్చోడానికి కూడా చైర్లు లేవు అధ్యక్ష.
అక్కడికి వెళ్తే అక్కడ పెట్టలేదు, స్టార్టింగ్ లో పెడతామని చెప్పారు, పెట్టలేదు.
గంట నిలబడ్డ తర్వాత అశోక్ వర్ధన్ సిఐ గారు వచ్చి ఒక దగ్గరికి తీసుకెళ్లి నాలుగు కుర్చీలు తెప్పించేశారు అధ్యక్ష. మేము నలుగురు ఆడవాళ్ళం ముందెళ్ళాం అధ్యక్ష.
అధ్యక్ష, కన్సర్న్ కన్సర్న్ ప్రోటోకాల్ గురించి ఆఫీసర్స్ తో సమాధానం ఎక్స్ప్లెనేషన్ ఇప్పించండి ప్లీజ్.
మా తర్వాత
కమిషనర్ గారు, కమిషనర్ గారు ఇప్పుడు ఆ పాసులకు కానీ
అధ్యక్ష అధ్యక్ష
దీనికి
మీరు పంపకపోతే ఎవరు పంపిస్తారు?
అది వాళ్ళు అది వాళ్ళు అడుగుతున్నారు, మేము అడిగింది అధికారుల్ని.
అధ్యక్ష, అధ్యక్ష ఇదే పాసు నిన్న మేడం, ఇదే పాసు అధ్యక్ష, అధ్యక్ష ఇదే పాసు అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష
అదే పాస్ నాకు కూడా వచ్చింది. వేరే పాస్ నాకెందుకు వస్తుంది? మేరే
ఇదే
అధ్యక్ష అధ్యక్ష నిన్న మీరు బస్సు పెట్టారండి ఇక్కడ మేడం గారు. మేడం అక్కడ నిల్చున్నాము మనం. మాకు పరిస్థితి ఏంటి అధ్యక్ష? బస్సు ఎక్కడుంది? ఏడిస్తే బస్సు మళ్ళీ వచ్చి అక్కడ పెట్టేది తెలీదా అధ్యక్ష? అడుక్కొని వచ్చాము అధ్యక్ష మేము కార్లాలని, మమ్మల్ని వెనకాల అక్కడ దింపండి అని.
ప్రెస్ ప్రెస్ వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కూడా మాకు ఇవ్వలేదు అధ్యక్ష.
ఏంటి అధ్యక్ష మరి లేడీస్
ప్రెస్ వాళ్ళ గ్యాలరీకి వెళ్ళి కూర్చుంటే అక్కడి నుంచి కూడా మమ్మల్ని లేపారు. అక్కడి నుంచి లేపి పక్క గ్యాలరీకి వెళ్ళండి అని పంపించేశారు. ప్రెస్ వాళ్ళు వచ్చి మా మేడమ్స్ అని చెప్తే అప్పుడు పోలీసు వాళ్ళు మమ్మల్ని కూర్చొనిచ్చారు. మాకు ఎంత అవమానం జరిగిందంటే చెప్పుకోలేనంత చాలా ఇబ్బంది పడ్డాం. లేడీ కార్పొరేటర్స్ అయితే గాజులు పగిలినాయి, ఇంక చెప్పలేని చాలా జరిగినాయి అధ్యక్ష. దీనికి మాత్రం మేము ఖండిస్తున్నాం. మీరు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది మాత్రం ఉందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీనికి మీరు సంజాయిషి ఇవ్వాలి, అధికారులు కానీ మీరు కానీ తప్పనిసరిగా ప్రోటోకాల్ ఎందుకు పాటించలేదో, లేడీ కార్పొరేటర్స్ కనీస గౌరవం కూడా ఇవ్వలేదు. దీనికి మేమైతే ఖండిస్తున్నాం అధ్యక్ష.
మీరైనా కార్పొరేటర్ని పిలవండి అని ఒక మాట అధ్యక్ష.
మన గౌరవ సభ్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రణీత్ గారు అందరూ వచ్చి మీకు చెప్పారు. మీరు కూడా కిందకు వచ్చి వాళ్ళందరికీ చెప్పారు అధ్యక్ష.
అధ్యక్ష, మీరు డిప్యూటీ మేయర్లు మీరు లోపల ఉన్నారు, కనీసం కార్పొరేటర్ని పిలవండి ఒక పూట రండి అంటే ఎవరికి వచ్చేవారు అధ్యక్ష?
సీఎం గారి సెక్యూరిటీ వాళ్ళకు కూడా చెప్పి మీరు అందరు తీసుకొచ్చారు. మాకు జరిగిన అవమానానికి మేము అడుగుతున్నాం.
ఇంత దారుణం అనేది.
ఇంత జరిగినా కానీ ఇంత జరిగినా కానీ అక్కడ ఉన్న కార్పొరేటర్స్ మటుకి మన గౌరవ శాసనసభ్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు అందరూ కలిసి లాస్ట్ మినిట్ లో కూడా గౌరవ మన సీఎం గారిని కలిపించారు, జగన్మోహన్ రెడ్డి గారిని. దానికి మేము అభినందిస్తున్నాము. కానీ ఇంతటి అగౌరవం చాలా మేము ఇన్సల్ట్ గా ఫీల్ అవుతున్నాం అధ్యక్ష.
మీ ద్వారా ఇప్పుడు అధికారులు
చెప్తున్నా కదా, అడిగాను.
ఆఫీసర్స్ చెప్పండి. అది
ఆ రిటర్న్ వచ్చేటప్పుడు ఆ బస్సు ఎక్కడుంది అధ్యక్ష?
విషయమే కాదు అధ్యక్ష, ప్రతి విషయం కూడా శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకెళ్లకుండా చాలా విషయాలు చేస్తున్నారు ఇక్కడ.
కార్పొరేటర్లు అంటే విలువ లేకుండా మున్సిపాలిటీలో కార్పొరేటర్లు అంటే విలువ లేకుండా చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లా. కార్పొరేటర్ విలువ లేదు. కార్పొరేటర్ ఏముందిలే మామూలు పనులు.
ఖచ్చితంగా మా కార్పొరేటర్లందరూ సంతకం పెట్టి పంపుతాం.
తీసుకెళ్ళాలి అధ్యక్ష.
కార్డులు ఇచ్చి మా పేర్లు రాసి సంతకం పెట్టించుకొని ఇచ్చిపోయారు.
అదేనండి, అదే నా నా లేదు లేదు నాకు తెలియదండి వాస్తవంగా ఆ విషయం కూడా నాకు తెలియదు.
అది వితౌట్ మీకు తెలియకుండా ఎట్లా వస్తుంది సార్? నేను ఒకటి చెబుతున్నాను, నేను చెప్పిన తర్వాత మీరు కంక్లూడ్ చేయండి. దీనికి వైఫల్యం ఉంది. ఎందుకంటే మీరు ఎంతమంది యాభై మంది డెబ్బై ఐదు మంది కార్పొరేటర్ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక ఆఫీసర్ని వేసి మీరు క్లియర్గా ఒక పోలీస్ ఆఫీసర్ని డిఎస్పీ క్యాడర్నో లేదా ఒక సిఐ క్యాడర్నో మాకు అటాచ్ చేసి వాళ్ళు వాళ్ళు మనకి డెస్టినేషన్ దాకా వాళ్ళు మన వెంబడి తీసుకెళ్లాల్సిన బాధ్యత పెడితే వాళ్ళు ఈ ఇబ్బంది లేకుండా అందరు కూడా పోలీసులు వేసుకోవడం. ఎందుకంటే ఆడ ఉన్న పోలీసులు అంతా బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరిని లెక్క చేయట్లేదు. ఏ వాళ్ళు వీళ్ళు మనకు బస్సులో అయినా సరే అదే కనుక ఒక ఎస్కార్ట్ పోలీస్ కానీ ఒక ఆఫీసర్ కానీ ఉంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు కూర్చోవాల్సిన ప్లేస్ తీసుకెళ్ళి కూర్చోబెట్టేవాళ్ళు. దానికి మన డిపార్ట్మెంట్ తెలిసిన ఆఫీసర్ ఎవరో తెలియదు. ఒక ఆఫీసర్ అన్నా ఉండాలి కదా దానికి. ఇప్పుడు ఏమన్నా మీరు ఆ పాసులు మాకు ఎవరు ఇచ్చారో తెలియదు అంటున్నారు. ఎవరు ఇచ్చారు ఆ పుస్తకం ఇచ్చి ఇళ్ళకి పంపించింది ఎవరు? మధు ఎవరు ఎవరు ఇచ్చారు? అది ఒక్కసారి ఎవరు ఆఫీసర్ కన్సర్న్ ఆఫీసర్ మీరు చెప్పాలా, తర్వాత మీరు ఎక్స్ప్లెనేషన్ చేయండి. ఇక తర్వాత జరగబోయేటప్పుడు కూడా ఎప్పుడైనా కూడా మేడం గారి దృష్టికి తీసుకొస్తున్నాను, దీనికి ఒక ప్రోటోకాల్ ఆఫీసరు ముందే ఎస్పీకి చెప్పుకోవాలా, మనం యాభై మంది కార్పొరేట్లకు ఒక పోలీస్ ఆఫీసర్ ఉండాలా, పోలీస్ ఆఫీసర్ నెంబర్ తీసుకెళ్ళి వాళ్ళ డిస్టినేషన్ ప్లేస్లో దించి రావాలా. మరొకసారి.
వాళ్ళు తప్పు చేయాలని ఎవరు అనుకోరు. కాబట్టి దయచేసి మీరు అట్లాంటివి కూడా మనసులో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది సమిష్టి ప్రోగ్రామ్ అండి, అంటే మనందరి ప్రోగ్రాం, మన ఊరికి సంబంధించిన ప్రోగ్రాం. ఎప్పటి నుంచో పాపం ఇది పెండింగ్ పడి ఉంది రకరకాల రీజన్స్, అవన్నీ మీకు తెలిసినయే. సరే వచ్చాము, వచ్చిన తర్వాత కొద్దిగా డేటా వచ్చింది. అసలు ఆ బెనిఫిషియర్స్ని తీసుకొని సెలెక్ట్ చేసి చేసేటప్పటికే గందరగోళం పడి కింద మీద పడి చాలా ఏదో రకరకాలుగా చేసి ఏదో సెలెక్ట్ చేసాం. దాంట్లో చాలా మైన్యూట్గా మా స్టాఫ్ అంతా కూడా డే అండ్ నైట్ కష్టపడి పనిచేస్తారు. వాళ్ళకి నిద్ర కూడా లేదు వాస్తవానికి. నేను కూడా ఆఫీసులోనే ఉన్నా దాదాపుగా, నేను అటు ఇటు నేను తిరుగుతాను. నేను ఒక కమిషనర్గా అటు ఇటు ఆ టైప్ చేసేవాడిగా మిగిలిన అక్కడ కూర్చొని కూడా నేను ఆ ఇష్యూస్ని కూడా రిజాల్వ్ చేశాను తప్ప ఇంకోటి కాదు. దయచేసి అర్థం చేసుకోండి ఆ విషయాన్ని. మరోసారి ఇంకా ఇంకో ప్రోగ్రామ్ ఉన్నప్పుడు అంటే సీఎం ప్రోటోకాల్, సీఎం గారి ప్రోటోకాల్ ఎట్లా ఉంటుందంటే చాలా టైట్ షెడ్యూల్గా ఉంటుంది. అదే ఒక మంత్రి గారు లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే మనకు పెద్ద అంత ప్రోటోకాల్ అయితే ఉండదు. మనం డైరెక్ట్గా మంత్రి గారు కాబట్టి కార్పొరేటర్స్కి మెయిన్గా ఉంటుంది, లేకపోతే అఫీషియల్ ఉంటారు, పెద్ద ఇష్యూ ఉండదు. ఈ సీఎం గారి ప్రోగ్రామ్ అంటే ఎక్కడి నుంచో ఆఫీసులంతా డిప్లాయ్ అయ్యి వస్తారు. ఆ వచ్చిన వాళ్ళకి ఏంటంటే మన వాళ్ళకి కొంచెం తెలియదు. ఈవెన్ మేమే చాలా కష్టపడ్డామండి వాస్తవానికి. నేనే పడ్డా, ఇంకోటి సంగతి ఎందుకు అది చెప్పుకోకూడదు, నేనే పడ్డాను. మేము విఐపి గ్యాలరీ ఇదైతే.